హలో అందరికీ, అందరు ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. So welcome to our channel D Mamatha Ravi vlogs. Summer specials అందరు ఏం చేసుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారో కామెంట్ చేయండి. సో మేమైతే పొలంకి అయితే వచ్చామన్నమాట. సో ఈ పొలం దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మూడు చెట్లు కలిసి ఒకటే చోట ఉందన్నమాట. సో ఈ మూడు చెట్లు ఏంటి అంటే ఒకటి జమ్మి చెట్టు, ఒకటి రావి చెట్టు, ఇంకొకటి వచ్చేసి వేప చెట్టు అనమాట. సో ఈ మూడు ఒకటే ప్లేస్లో ఉన్నాయన్నమాట. సో అది ఇక్కడ స్పెషాలిటీ. సో మా పొలం దగ్గర అయితే ఇవైతే ఉన్నాయన్నమాట. సో ఇది ఎంతమందికి తెలుసు ఈ విధంగా ఉంటుందని చెప్పేసి? ఎక్కడైనా చూసారా మీరు ఈ విధంగా? కామెంట్ చేయండి చూసారో లేదో. సో ఇక్కడ పెద్ద పెద్ద కనిపిస్తున్నాయి చూడండి ఆ ఆకులు, అవైతే రావి చెట్టు అనమాట. సో వేప చెట్టు, అలాగే జమ్మి చెట్టు మనకు తెలిసిందే. సో నేను కూడా రావి చెట్టు దగ్గరకు వచ్చి ఇప్పుడే చూస్తున్నాను అనమాట. సో చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మేమైతే ఇంకా పోస్ట్ చేస్తూనే ఉంటాము. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఇంకా వీడియోస్ అయితే చేస్తున్నాం గాయ్స్. సో సబ్స్క్రైబ్ చేసి మనల్ని ఫాలో అయిపోండి. మీకు ఎంటర్టైన్మెంట్ వీడియోస్తో పాటు యూస్ఫుల్ వీడియోస్ కూడా ఈ ఛానల్లో దొరికేస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, సో మీకు ఈ సమ్మర్ స్పెషల్స్ ఏవైనా కానీ, వంటలు కానివ్వండి, చూడడానికి గేమ్స్ కానివ్వండి, ఏదైనా ప్లేసెస్ కానివ్వండి, కామెంట్ చేయండి. చూద్దాం, ఈ వీడియోలో మేము ట్రై చేస్తాం అప్లోడ్ చేయడానికి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.